అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. మదనపల్లి పట్టణంలో డ్రైనేజీలు, సీసీ రోడ్ల నిర్మాణాలు వేగవంతం. మౌలిక సదుపాయాల కల్పనపై ప్రత్యేక దృష్టి. మున్సిపల్ చైర్పర్సన్తో కలిసి భూమి పూజ చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. పల్లె పండుగలు చేపట్టిన సీసీ రోడ్ల పనులను పరిశీలించిన ఎమ్మెల్యే పనుల నిర్మాణంపై సంతృప్తి వ్యక్తం. భూ సమస్యలు లేకుండా చేయడమే రెవెన్యూ సదస్సుల లక్ష్యం. జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి. కలికిరి మండలం పారపట్ల మండల పరిషత్ పాఠశాలలో నిర్వహించిన రెవెన్యూ సదస్సుల్లో పాల్గొన్న జిల్లా కలెక్టర్. ఇక డీటెయిల్స్ చూస్తే, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు గడుస్తున్న నేపథ్యంలో అక్టోబర్లో పల్లె పండుగ సందర్భంగా మంజూరైన సీసీ రోడ్డు పనులను ఎమ్మెల్యే షాజహాన్ బాషా బుధవారం ఈశ్వరమ్మ కాలనీలో పర్యటించారు. ఈ సందర్భంగా పదహారు లక్షల రూపాయలతో చేపట్టిన సీసీ రోడ్ల పనులను పరిశీలించి సంతృప్తిని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పంచాయతీరాజ్ సిబ్బందితో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు మాకినేని చంద్రశేఖర్ నాయుడు, బెల్లే రెడ్డి ప్రసాద్, జేసీబీ వేణు, టీఎన్ఎస్ఎఫ్ ప్రభాకర్, మున్నా నాయక్ తదితరులు పాల్గొన్నారు.
మున్సిపాలిటీ అభివృద్ధి భాగంగా మన మున్సిపల్ చైర్మన్ గారి వార్డులో ఐదు లక్షల రూపాయలతో డ్రైన్ పెట్టడం జరిగింది. ఆల్రెడీ మొన్న మేము ఏదైతే భూమి పూజలు చేశామో ఆ రోడ్లు మన కాంట్రాక్టర్ అన్ని కంప్లీట్ చేసేసారు. ఏమి యథావిధిగా మదనపల్లి పట్టణ అభివృద్ధిగానే అదే ధ్యేయంతో పనిచేస్తున్నాం. ఇంకా చాలా మనము అభివృద్ధి చేయాలా, చాలా ఫండ్స్ అవసరం ఉంది, ఆ దిశలో పయనిస్తున్నాము. ఆర్థిక వనరులు రాష్ట్రం మొత్తం కుదించిపోయినాయి. గత ప్రభుత్వం చేసిన పనికిరాని నిర్ణయాల వలన ఈరోజు కష్టాలు ఉన్నాయి. అయినా మనం పర్వాలేదు, కొద్ది కొద్దిగా గాడిలో పెట్టి తప్పకుండా ఈ సిఎఫ్ఎంఎస్ అనేది పక్కకు పోతేనే మున్సిపాలిటీలు అభివృద్ధి అవుతాయి. ఆ
వాటిని ఈరోజు నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేలతో మున్సిపల్ సాధారణ నిధుల కింద డ్రైన్స్ పెట్టడం జరిగింది. ఈరోజు దానికి సంబంధించి పూజకి ఇచ్చేసిన గౌరవనీయులు జహాన్ గారికి, కమిషనర్ గారికి, కౌన్సిలర్లకు, ప్రజాప్రతినిధులందరికీ నా నమస్కారాలు. మదనపల్లికి సంబంధించి అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి మనకి సంబంధించి గతంలో కూడా కొన్ని టెండర్స్ అయినాయి. వాటిని కూడా కాంట్రాక్టర్ పిలిపించి మాట్లాడడం జరుగుతుంది. అంతేకాకుండా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్కి జనరల్ ఫండ్స్ ఇంకా ఇప్పుడు ప్రజెంట్ టెండర్స్ పిలవడం జరిగింది. వాటి టెండర్స్ని ఎవరైతే కాంట్రాక్టర్లకి వస్తుందో వాళ్ళని పిలిపించి మాట్లాడి త్వరితగతిన వర్క్స్ని చేయించి ప్రజలకి అభివృద్ధి పథంలో తీసుకుపోయి వాళ్ళకి చేయడానికి మేము శాశ్వత సకాలంలో చేస్తాము. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా దానికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడైతే ఎక్కడ సమస్య ఉంటుందో దాన్ని మున్సిపాలిటీ దృష్టికి తీసుకురావడం కానీ వాటిని కూడా ప్రజలకి క్లియర్ చేస్తూ పోతున్నాం.
నిన్న గట్టిగా మదనపల్లి సమస్యల గురించి లోకేష్ గారిని కలుద్దామని వెళ్ళాము. వెళ్తే దానికి వెళ్ళాము. వెళ్తే మమ్మల్ని లోపలికి ఆహ్వానించారు, మంచి మర్యాద ఇచ్చారు. స్పందించి అమ్మ మీ సమస్యలపైన మేము చెప్తామని చెప్పి అన్నారు. జహా గారు ఎమ్మెల్యే గారి గురించి మేము ఎందుకు
ఇసుకను అక్రమంగా తరలించిన వారిపై కేసు నమోదు చేయాలని అధికారులను ఆదేశించిన జిల్లా కలెక్టర్. జిల్లాలో భూ సమస్యలు లేకుండా చేయడమే రెవెన్యూ సదస్సుల లక్ష్యమని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి పేర్కొన్నారు. బుధవారం ఉదయం కలికిరి మండల పారపట్ల గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో కలికిరి మండల తహసీల్దార్ ఆధ్వర్యంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సులకు జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు రాష్ట్రంలో భూ సమస్యలు లేకుండా చేసేందుకే రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్లుగా పేర్కొన్నారు. రెవెన్యూ సదస్సులలో తహసీల్దార్, వీఆర్ఓ, సర్వేయర్, ఎండోమెంట్స్, అటవీ తదితర శాఖలకు చెందిన అధికారులు అందరూ పాల్గొని పరిష్కారం చూపే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. పారపట్ల గ్రామానికి సంబంధించి మొత్తం ఇరవై ఎనిమిది భూ సమస్యలు వచ్చాయని, వాటిని వీలైనంత త్వరగా పరిష్కరిస్తామని తెలిపారు. వెంటనే పరిష్కారం అయ్యే సమస్యలకు సదస్సు జరిగిన రోజే పరిష్కారం చూపిస్తున్నామని, కొన్ని సమస్యలకు నోటీసు ఇచ్చి పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నామని, మరికొన్ని సమస్యలకు కుటుంబ సభ్యులే పరిష్కరించుకోవాలని పేర్కొన్నారు. పారపట్ల గ్రామంలో రీసర్వే పూర్తయిందని, రీసర్వే అనంతరం కొంతమంది రైతులు భూమి తక్కువగా నమోదైందని అర్జీ సమర్పించారని, అటువంటి సమస్యలకు పరిష్కారం చూపాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ప్రతి గ్రామంలో ఈ రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తున్నామని, ఏ గ్రామంలో అయితే సదస్సు నిర్వహించబడుతుందో ఆ గ్రామ ప్రజలు రెవెన్యూ సదస్సును వినియోగించుకొని తమ భూ సమస్యలను పరిష్కారం చేసుకోవాలన్నారు. ఈ సదస్సుల్లో మదనపల్లి సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్, కలిగిరి తహసీల్దార్ మహేశ్వరి, మండల ప్రత్యేక అధికారి జయప్రకాష్ తదితరులు పాల్గొన్నారు. గొల్లపల్లి క్రాస్ లో నాయ బ్రాహ్మణ సంఘం సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సెలూన్ ను ఎమ్మెల్యే షాజహాన్ బాషా బుధవారం ప్రారంభించారు. చెర్రీస్ బ్యూటీ పార్లర్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో నాయ బ్రాహ్మణ సంఘం నాయకులు సుబ్రహ్మణ్యం, దేవా రమేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో రెండో షాపును సుబ్రహ్మణ్యం గొల్లపల్లి క్రాస్ లో ప్రారంభించడం సంతోషంగా ఉందని, తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ బీసీల పక్షాన ఉంటుందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బెల్లే రెడ్డి ప్రసాద్, మల్లికార్జున నాయుడు తదితరులు పాల్గొన్నారు.
లో సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో మా తమ్ముడు సుబ్రహ్మణ్యం గారు రెండో షాప్ ఓపెన్ చేస్తున్నారు. చాలా సంతోషం. వీళ్ళ కష్టానికి దేవుడు అనుగ్రహించి బాగా వీళ్ళ కుటుంబ సభ్యులు వీళ్ళతో వీళ్ళతో కలిసి పనిచేసే వాళ్ళందరూ సంతోషంగా ఉండాలా, వాళ్ళ జీవితాల్లో వెలుగుండాలా, వీళ్ళందరూ బీసీలు బాగా ముందుకు రావాలా, ఎదగల్లా, సమాజంలో వీళ్ళు కూడా ఒక ప్రత్యేక స్థానంలో రావాలని చెప్పి నా ఆకాంక్ష, నా కోరిక. బీసీల పట్ల ఇంకా మెరుగైన పద్ధతిలో మనం అందరికీ తీసుకుని నడవాలని చెప్పి అని కోరుకుంటున్నాను. మా నాయ బ్రాహ్మణ సంఘంలో సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో మా తమ్ముడు సుబ్రహ్మణ్యం గారు రెండో షాప్ ఓపెన్ చేస్తున్నారు. చాలా సంతోషం. వీళ్ళ కష్టానికి దేవుడు అనుగ్రహించి బాగా వీళ్ళ కుటుంబ సభ్యులు వీళ్ళతో వీళ్ళతో కలిసి పనిచేసే వాళ్ళందరూ సంతోషంగా ఉండాలా, వాళ్ళ జీవితాల్లో వెలుగుండాలా, వీళ్ళందరూ బీసీలు బాగా ముందుకు రావాలా, ఎదగల్లా, సమాజంలో వీళ్ళు కూడా ఒక ప్రత్యేక.
భూ సమస్యల పరిష్కారానికే గ్రామ రెవెన్యూ సదస్సులు మండలంలోని రాజవేటివారిపల్లి పంచాయతీ మాజిరెడ్డిగారిపల్లి గ్రామంలో సర్పంచ్ సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, డిపిఓ బాలకృష్ణారెడ్డి, తహసీల్దార్ ధనుంజయులు మీడియాతో మాట్లాడుతూ భూములు కొనకూడదు, ఏమి కొనాలి అన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేశారు. చాలా మంది బీఫారం పట్టా భూములు కొనుక్కున్నారని, అనుభవంలో కొనుక్కున్న వారు ఉంటే లెక్కల్లో అమ్మిన వారి పేర్లు అలానే ఉండిపోతాయని, అటువంటి వాటిని అనుభవం మేరకు ముటేషన్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పారు. రూల్స్ పేరుతో బీఫారం పట్టా భూములను అనుభవం ఉన్నవారి పేరుతో ఇవ్వకపోతే రెవెన్యూ సదస్సుల ఉద్దేశమే నెరవేరదని, వచ్చే అర్జీలలో డెబ్బై శాతం అర్జీలు బీఫారం పట్టా భూములకు సంబంధించి ఉన్నాయని, కాబట్టి ఆ సమస్యలను పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని, అవసరమైతే ప్రభుత్వం రూల్స్ ను మార్చి అయినా సరే రెవెన్యూ సదస్సుల యొక్క లక్ష్యం నెరవేర్చాలని, రూల్స్ పేరుతో అర్జీలను పక్కన పెడితే సమస్యలు అలాగే ఉండిపోతాయని, ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకొని రైతులకు మేలు చేయగలగాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో D P O Balakrishna Reddy, R I Ananthalakshmi, forest అధికారి దీపిక, హౌసింగ్ ఏఈ అమర్నాథ్, వీఆర్ఓలు శాంతి కుమార్ రెడ్డి, హేమంబారెడ్డి, నాగరాజ, గ్రామస్తులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
త్వరలో మనకి రెండు వేల ఇరవై నుంచి కూడా ఇరవై మూడు వరకు ఈ రీసర్వే అనేది ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ అని కూడా చాలా గ్రామాల్లో నిర్వహించడం జరిగింది. కాబట్టి దాంట్లో ఎటువంటి తప్పులు ఉన్నా కూడా వాటిని సరిదిద్దాలని కూడా ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఈ అక్టోబర్లంతా కూడా రీసర్వేలో వచ్చిన భూ సమస్యలు పరిష్కార కార్యక్రమం అని మనకి గ్రామ సభ నిర్వహించడం జరిగింది. మన మండలంలో తవళము, చేకులారిపల్లి, నిమ్మనపల్లి, అగ్రహారం ఈ నాలుగు రెవెన్యూ గ్రామాల్లో ఇదివరకే రీసర్వే పూర్తయింది. తర్వాత ఇప్పుడు ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో మన రాష్ట్ర ప్రభుత్వం కూడా క్వాలిటీగా అందరికి ఉపయోగపడేలాగా మంచి రికార్డులు తయారయ్యే విధంగా రీసర్వే నిర్వహించాలని చెప్పి దానికి నియమ నిబంధనలను కూడా రూపొంది రూపొందించడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా జనవరి తర్వాత వాళ్ళ డేట్ అనౌన్స్ చేసినప్పుడు ఈ రీసర్వే ఏవైతే జరగలేదో వాటిలో పూర్తిగా రీసర్వేని చాలా క్వాలిటీతో.
పక్కన అరవై డెబ్బై సంవత్సరాలుగా చేస్తా ఉండేటువంటి భూమిని ఎవరి పేరుతోనో ఆన్లైన్ ఎక్కిచ్చేసి అప్పుడున్న ఎమ్మెల్యే మళ్ళీ తహసీల్దార్ గారిని పిలిచి ఈ విధంగా చేయడం తప్పు అని చెప్పి అరిసి మళ్ళా చేయడం జరిగింది. అంటే మీ భూమి మీరు చేసుకుంటా ఉంటారు, మీకు తెలియకుండానే భూ హక్కు వేరే వాళ్ళ పేరుతో వెళ్ళిపోతాయి. ముఖ్యంగా ఏ భూములు అయితే కొనకూడదో ఆ భూములు కొంటున్నందువల్ల ఈ సమస్యలు వస్తూ ఉన్నాయి. కొనకూడని భూములు ఏమంటే ప్రభుత్వం దరఖాస్తుతో ఇచ్చేటువంటి భూములు, అంటే పేద ప్రజలకి ప్రభుత్వం ఉచితంగా ఇచ్చేటువంటి భూములను కొనకూడదు, అమ్మకూడదు అని చట్టం ఉంది. దాంట్లో మనకిచ్చేటువంటి బీ ఫారం పట్టాలోనే దాదాపుగా ఇరవై ఏడు కండిషన్లు ఉంటాయి. ఆ కండిషన్లకు లోబడి ఏది తప్పినా ప్రభుత్వం తిరిగి వాపసు తీసుకునేదానికి సంపూర్ణ హక్కులు ప్రభుత్వానికి ఉంటాయి. ఆ విధమైన కండిషన్స్తో ఇచ్చేటప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే అవసరానికి భూమి అమ్మేస్తారు. అమ్మేసి మళ్ళా కొన్ని రోజుల తర్వాత భూమి రేటు పెరుగుతుంది. రేటు పెరుగుతానే మళ్ళా తిరగబడతారు, భూమి మళ్ళా మాది, మాకు కావాలా, మా పేరుతోనే ఉంది అని. ఈ రికార్డ్స్ మ్యూటేషన్ కావు. అప్పుడు తిరగబడినప్పుడు మాలాంటి వాళ్ళు పెద్ద మనుషులతో పంచాయతీ చేసి ఇంకా భూమి పెరిగింది కొంచెం మీ బాబు ఇంకా కొంచెం ఎక్కువైంది డబ్బులు ఇస్తాము. అయినా
పంచాయతీ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు సంయుక్తంగా ఈ యొక్క మీ యొక్క భూమి మీకు ఏమన్నా ప్రాబ్లం ఉంటే, మీ భూమిని ఎవరన్నా వేరే విధంగా ఆన్లైన్ చేసుకుంటే, లేదంటే ఆక్రమించుకుంటే, లేదంటే మీకు ఏదైనా సర్వే చేయకుండా ఉంటే, హద్దులు చూపించకుండా ఉంటే, వీటన్నిటి కోసము ఈ యొక్క సదస్సు. కాబట్టి దీన్ని మీరు ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకోకుండా ఎందుకులే, ఆల్మోస్ట్ ఇక్కడ ఉండే వాళ్ళంతా చాలా మంది ఎంఆర్ఓ గారి ఆఫీస్.
మదనపల్లి పట్టణంలో మౌలిక సదుపాయాల కల్పనే ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు. బుధవారం పట్టణంలో పిఎన్టీ కాలనీ మరియు సొసైటీ కాలనీలో సిమెంట్ రోడ్ల నిర్మాణానికి మున్సిపల్ చైర్పర్సన్ మనోజారెడ్డితో కలిసి ఎమ్మెల్యే షాజహాన్ బాషా భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పట్టణంలో ప్రజల రాకపోకలకు రోడ్లు సౌకర్యవంతంగా ఉండాలన్న ఆశయంతో సిమెంట్ రోడ్ల నిర్మాణానికి మొదటి ప్రాధాన్యత ఇస్తున్నట్లు పేర్కొన్నారు. మదనపల్లి పట్టణంతో పాటు శివారు ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాలలోనూ రోడ్ల నిర్మాణం పెద్ద ఎత్తున చేపట్టామని గుర్తు చేశారు. ప్రజల సమస్యల పరిష్కారానికి అధిక ప్రాధాన్యతమిస్తూనే మౌలిక సదుపాయాల కల్పనకు పెద్దపీట వేస్తున్నట్లు చెప్పారు. ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకొని వాటిని పరిష్కరించడం కోసం టోల్ ఫ్రీ నెంబర్ను ఏర్పాటు చేశామని గుర్తు చేశారు. అదేవిధంగా పట్టణంలో పారిశుద్ధ్య విభాగాన్ని మరింత సమర్థవంతంగా తీర్చిదిద్ది ప్రజారోగ్యాన్ని కాపాడే విధంగా కృషి చేస్తున్నామన్నారు.
మున్సిపల్ చైర్పర్సన్ మనోజారెడ్డి మాట్లాడుతూ పట్టణంలో మౌలిక సదుపాయాలు కల్పించడానికి సహకరిస్తున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్యంగా society colony, P and T కాలనీలో రోడ్ల నిర్మాణానికి భూమి పూజ చేయడం సంతోషంగా ఉందని పేర్కొన్నారు. అలాగే అన్ని వార్డులలోనూ అభివృద్ధి పనులను ఎమ్మెల్యే సహకారంతో పూర్తి చేయడానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, నాయకులు రాధమ్మ, పులి మహాలక్ష్మి, బెల్లే రెడ్డి ప్రసాద్, నాగార్జునబాబు, సందీప్, రాటకొండ శ్రీనివాసుల నాయుడు, సంగం శ్రీనివాసులు, బీదం గురునాథ్ యాదవ్, మంజునాథ్, విజయమ్మ, స్థానిక వార్డు ప్రజలు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు. ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి కొత్త బైపాస్ రోడ్డు వై జంక్షన్ నందు శ్రీకృష్ణదేవరాయల విగ్రహం ఏర్పాటు చేసి ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రథమ వార్షికోత్సవ వేడుకలను బలిజ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అధ్యక్షులు Y S Muniratnam, working president Regadi Prasad Kumar, Janasena senior నాయకులు రామాంజనేయులు, బలిజ సంఘం వైస్ ప్రెసిడెంట్ గండాల రామచంద్ర ఆధ్వర్యంలో శ్రీకృష్ణ దేవరాయల విగ్రహాన్ని శుభ్రం చేసి పూలమాల వేసి ఘనంగా మొదటి వార్షికోత్సవ వేడుకలను నిర్వహించారు. పదేళ్ల క్రితం ప్రస్తుత శాసనసభ్యులు షాజహాన్ బాషా సహకారంతో వై జంక్షన్ నందు శ్రీకృష్ణదేవరాయల విగ్రహం ఏర్పాటుకు స్థలాన్ని కేటాయించడం జరిగిందని, గత ఏడాది విగ్రహం ప్రతిష్ఠించారని, నేటికి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ఘనంగా పూజలు నిర్వహించడం జరిగిందని సంఘ నేతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘ సలహాదారుడు ముని గోపాలకృష్ణ, ధనలక్ష్మి, బివి రమణ, జాయింట్ సెక్రటరీలు శంకర్, రామచంద్ర, బండి బాలాజీ, రెడ్డి శ్రీనివాసులు, పసుపులేటి వరప్రసాద్, కిరణ్ కుమార్, రాయల్, చంటి, రామచంద్ర, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఈరోజు శాసనసభ్యులైన షాజహాన్ బాషా గారిని కూడా బలిజల ఓటు బ్యాంకుతో గెలిపించడం కూడా ఇక్కడ ప్రాముఖ్యత చాటుకోవడము అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఇక్కడ స్థలం చూపించినట్లుగానే మాకు ఎలక్షన్స్ ముందు కోటి రూపాయలు ఆర్థిక సహాయము మరియు కాపు భవన్కి అయితేనేమి, కళ్యాణ మండపానికి అయితేనేమి, మా బల్జల్లో పేద విద్యార్థులు విద్యార్థినీలు చదువుకోవడానికి కాపు భవను మరియు ఇతర సౌకర్యాలు ఏర్పరచడానికి ముందుండి నడిపిస్తామని చెప్పారు. కాబట్టి మేమందరం కలిసి మళ్ళీ ఇంకోసారి గుర్తు చేసి మా శాసనసభ్యులకి మరియు ఆ రోజు మాకు మాట ఇచ్చిన ఇప్పుడు రా
షాజహాన్ బాషా గారే ఈ స్థలాన్ని కేటాయించి మనకు సహాయం చేసినారు. అప్పటి నుంచి ఒక వన్ ఇయర్ తర్వాత వన్ ఇయర్ తర్వాత ఇక్కడ విగ్రహం ప్రతిష్టాపన జరిగింది. ముఖ్యంగా తర్వాత కూడా మన ఎమ్మెల్యే గారు మన బలిజ కులస్తులకు ఇక్కడ మనకు ఒక ఎకరా స్థలాన్ని ఇస్తాము, మీకు కళ్యాణ మండపం కానీ ఏదైనా కట్టుకునేదానికి డబ్బు ఆర్థికంగా సహాయం చేస్తామని కూడా మనకు ఎలక్షన్ల ముందర మాట ఇచ్చినారు. ఆ విషయాన్ని మనం అందరం కూడా ఒకసారి కలిసి ఆయన ద్వారా మనకు ఎక్కడైనా ఒక స్థలాన్ని తీసుకొని ఒక కళ్యాణ మండపం కానీ హాస్టల్ కానీ చేసుకునేదానికి మనం ప్రయత్నం చేద్దాము. అదేవిధంగా మనకు మన కులానికంటూ ఒక నాయకుడు ఈ మధ్య జనసేన తరపున మేమంతా ప్రా
రాయల విగ్రహ స్థాపన వార్షికోత్సవ సందర్భంగా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. రెండు వేల పన్నెండో సంవత్సరంలో ఇక్కడ అప్పటి శాసనసభ్యులు గౌరవనీయులు షాజహాన్ బాషా గారి చొరవతో ఆయన అప్పుడు మంత్రిమండలిలో ఉన్నటువంటి కొలుసు పార్థసారథి గారిని ఇక్కడ తీసుకొచ్చి ఈ ఫౌండేషన్ స్టోన్ ఏర్పాటు చేయడం జరిగింది. వారు వేసినటువంటి పునాది తీరునే ఈ రోజు ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ జరగడం జరిగింది. ఈ విగ్రహ ప్రతిష్ఠ చేసే సంవత్సరం అయింది. ఈ విగ్రహ ప్రతిష్ఠ చేసేందుకు వారికి ఈ స్థలం చూపించినందుకు గౌరవ శాసనసభ్యులకు, పార్థసారథి గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆనాడు సహకరించినటువంటి అందరికీ కూడా పేరు పేరున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈ యొక్క శ్రీకృష్ణ దేవరాయ విగ్రహ ప్రతిష్ఠ జరిగి వార్షిక శుభ సందర్భంలో అందరికీ, బలిజ నేతలందరికీ వార్షిక శుభాకాంక్షలు. ఎక్కువ విషయాలు చెప్పేదానికంటే మన వాళ్ళు అన్ని విషయాలు, ముఖ్యమైన విషయాలన్నీ చెప్పేశారు. ముఖ్యంగా మా వినతి ఏమంటే, శ్రీరామ రామాంజనేయులు గారికి, డాక్టర్ మునిరత్నయ్య గారికి, మన యువనాయకుడు ప్రసాద్ గారికి.
ఈరోజు ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా పెద్దవాళ్ళందరూ కూడా అనేకమైన విషయాలు గుర్తు చేశారు. అయితే ఒక కార్యక్రమం జరగాలంటే ఒకరిద్దరు వ్యక్తులతో సాధ్యం కాదు కాబట్టి ఒక సమూహకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రతి ఒక్క వ్యక్తికి కూడా వీళ్ళందరి తరపు నుండి, నా వైపు నుండి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే శ్రీకృష్ణ దేవరాయలు అన్న వ్యక్తి వ్యక్తి కాదు, అతను అతను ఒక శక్తి. మహారాష్ట్రలో శివాజీ, మధ్యప్రదేశ్లో రాణా ప్రతాప్, అలా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క సింహాలు పుట్టి ఆ రాష్ట్రాన్ని గడగడలాడించినాయి. అలాగే దక్షిణ భారతదేశాన్ని మనకున్నటువంటి విదేశీ
విగ్రహం పెట్టాలని చెప్పేసింది. వాళ్ళు చాలా ముందుకు వచ్చేసి అందరినీ ప్రోగు చేసుకునేసి ఇక్కడ కృష్ణదేవరాయల విగ్రహం పెట్టి ఈ రోజుకి ఇది సంవత్సరం కాలం వచ్చింది అనమాట. ఇలాంటి ఈ కృష్ణదేవరాయల విగ్రహం పెట్టిండే దాని గుండా మానకులైనటువంటి బలిజ కులస్తులందరూ కూడా చాలా వరకు ఐక్యత వచ్చింది అనమాట. అంతకుముందు ఎక్కడెక్కడో ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళిద్దరు గుండా మదనపల్లిలో చాలామంది మన బలిజ కులస్తులు కలవము, వాళ్ళంతా మనకు ఖచ్చితంగా మన డొనేషన్స్ మనతోనే నిర్మించుకోవాలా, వేరే వాళ్ళు డొనేషన్ అక్కర్లేదని చెప్పేసింది.
The Madanapalle cooperative town bank chairman Nadella Vidyasagar ని మదనపల్లి నూతన రెవెన్యూ ఆర్ఐ శేషాద్రిరావు బుధవారం మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆర్ఐ మాట్లాడుతూ వందేళ్ల చరిత్ర కలిగిన టౌన్ బ్యాంకుకు గతంలో రెండు పర్యాయాలు చైర్మన్గా పనిచేసి విజయవంతంగా నడిపించారన్నారు. మూడోసారి చైర్మన్గా బాధ్యతలు స్వీకరించడం శుభసూచకమన్నారు. చైర్మన్ కు తన వంతు సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ఆయన సారథ్యంలో మరింత విజయవంతంగా ముందుకు సాగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో town bank director Jolapalem Devendra, Poola Murali, Penchupadu Swamy, రామాచర్ల పల్లి, యుగంధర్, కార్తిక్, కోటవారిపల్లె వేణు తదితరులు పాల్గొన్నారు. బి కొత్తకోటకు చెందిన పదిహేడవ సంఘమిత్ర లక్ష్మిని ఇటీవల తొలగించారు. టీడీపీ అధికారంలోకి రావడంతో లక్ష్మిని తొలగించి ఆమె స్థానంలో గౌతమిని నియమించారు. ఈ నియామకాన్ని సంఘమిత్ర పరిధిలోని మహిళా సభ్యులందరూ తీవ్రంగా వ్యతిరేకిస్తూ వస్తున్నారు. ఈ విషయమై కొన్ని రోజుల క్రితం వెలుగు కార్యాలయంలో ఎదుట మహిళలు ధర్నా నిర్వహించారు. అయినప్పటికీ లక్ష్మికి న్యాయం జరగకపోవడంతో ఈ రోజు మహిళలంతా బి కొత్తకోట అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకొని నిరసన వ్యక్తం చేశారు. లక్ష్మికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. మదనపల్లె సమీపంలో గల ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science విద్యార్థులు ప్రపంచ స్థాయిలో ఇంటర్న్షిప్ లో భాగంగా తైవాన్ దేశానికి వెళ్లి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లోని కొత్త నైపుణ్యాలు మరియు టెక్నిక్లను నేర్చుకోనున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు. విజయవంతంగా పూర్తి చేసిన పది మంది ఇంటర్న్షిప్ విద్యార్థులకు కళాశాలలో ప్రశంసా పత్రాలను అందజేసినట్లు ఆయన అన్నారు. రీసెర్చ్ ఇంటర్న్షిప్ కోసం తైవాన్లోని ఆసియా యూనివర్సిటీకి వెళ్లిన బీటెక్ నాలుగవ సంవత్సరం చదువుతున్న Sai Manish computer science and technology, Dadafair computer science and technology, Rishith computer science and engineering, Pranitha computer science and engineering, Sai Spoorthi computer science and engineering, Amayasri computer science artificial intelligence, Dhanush Reddy computer science artificial intelligence, Ali Syed computer science data science, Indu Eshwar Shivani computer science data science మరియు పూజిత కంప్యూటర్ సైన్స్ డేటా సైన్స్లు విజయవంతంగా పూర్తి చేసినట్లు వారికి ఆసియా యూనివర్సిటీ వారు సర్టిఫికెట్స్ ను అందజేశారు. అంతర్జాతీయ ఇంటర్న్షిప్ పూర్తి చేసిన ఈ విద్యార్థులకు కళాశాల correspondent doctor N Vijayabhaskar Chowdary మరియు executive director Keerthi Nadella, principal doctor C Yuvaraj, international relation dean doctor Srimanta Basu మరియు international relations manager U Vijayalakshmi అధ్యాపకులు అభినందనలు తెలియజేశారు. అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.